మీడియా తెలుగుకి స్వాగతం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగిని రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ భయపెట్టి బెదిరించి అత్యాచారం చేశాడు బాధితురాలు తనకు జరిగిన అన్యాయాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టింది మహిళలపై అఘాయిత్యాలు పాల్పడుతున్న వ్యక్తుల్ని జైల్లో పెట్టాల్సింది పోయి దగ్గరుండి చంద్రబాబు లోకేష్ ప్రోత్సహిస్తున్నారని అన్నారు అన్నది నిజంగా ఏ స్థాయికి వెళ్ళిపోయిందని చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వాళ్ళంతా ఏ స్థాయిలోకి వెళ్ళిపోయినారంటే నిన్న ఈరోజు పేపర్ లో చూసిన కోడూరు ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్ అదే మనిసేనాథి ఎమ్మెల్యే అని అనిపిస్తుంది నాకు అసలు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి బెదిరించి రేపు చేసి హెరాస్ చేసి స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలతో సహ బయట పెట్టు ఇంకోడు కూనా రవికుమార్ ఈయన గారి వేధింపులు భరించలేక గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ ఆత్మహత్య యత్నం చేసుకుంటే ఇప్పటి వరకు చర్యలు లేవు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఒక మహిళను బలాత్కారం చేస్తే చివరికి ఆ అధికారిని ఉపయోగించి ఆ కేసునే క్లోజ్ చేయించుకుంటాం ఎంత దారుణంగా జరుగుతుంది అంటే ఇంకొకడు మంత్రి సంధ్యారాణి పిఏ తనను లైంగికంగా వేధిస్తున్నాడని మరొక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళ ఫిర్యాదు చేస్తే అతని వదిలేసి ఫిర్యాదు చేసిన ఆయమను జైల్లో పెడతాం ఇంకోడు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ ఈ మనిషి అశ్లీల వీడియోలు కూడా ఆయనతో మాట్లాడుతాడు ఇక్కడ అశ్లీల వీడియోలు చూస్తాను ఇంకోడు మంత్రి సుభాష్ అశ్లీల డాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందు మంత్రి అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు జంగల్ రాజ్యం అని అంటే ఇంకా వేరే పేరు ఏమైనా ఉంటుందా ఈ ప్రభుత్వాన్ని జరుగుతా ఉన్న పనులకు అసలు ఈ స్టేజ్ లేకి ఓడమేంటి దగ్గరుండి ఇట్లా టోల్ని తీసుకొని పోయి ఇన్సిడెంట్ జరిగితే భయం భక్తి లేకపోకుండా మాట్లాడుతూ జైల్లో పెట్టాల్సిన వాళ్ళందరినీ ఇలాంటిది ఏదైనా చేయాలంటే బొలులో భయం అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి వీళ్ళందరినీ ప్రోత్సహిస్తా ఉండేది వీళ్ళు సాక్షాత్తు దగ్గరుండి చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఆయన ప్రభుత్వం